Bigg Boss హౌస్లో కొనసాగుతున్న రీతు ప్రవర్తన సేమ్ అపరిచితురాల్లాగే ఉంటుంది. ఎందుకు అంటే తన గేమ్ కన్నా డెమోన్ పవన్ గేమ్ పైనే ఎక్కువ ఆసక్తి చూపిస్తుందని మరొకసారి 100% ప్రూవ్ అయింది. ఇక డెమోన్ పవన్ కోసం ఏకంగా తనూజ అలాగే ఇమాన్యుయల్ వీళ్ళిద్దరితో కూడా చాలా పెద్ద గొడవ ఆడుతుంది లైవ్ లో. ఇక అసలు విషయానికి వచ్చేస్తే నిన్న డెమోన్ పవన్ ని కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ నుంచి తొలగించిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు బిగ్ బాస్ లైవ్ లో మూడో లెవెల్ కి సంబంధించిన రేస్ the flag అనే టాస్క్ పెట్టారు. ఈ టాస్క్ లో భాగంగా ఇమాన్యుయల్ దగ్గరకు వచ్చి ఇమాన్యుయల్ ఏదేమైనా సరే మీ వల్ల మేము ఈ టాస్క్ లో విన్నర్ అవ్వమేమో అంటూ చెప్పుకొచ్చింది రీతు. అదేంట్రా అంటూ ఇమాన్యుయల్ అడిగితే అదేంటి ఏంటి నువ్వు చెప్పే తొక్కలో రీజన్ వల్ల హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా అదే రీజన్ చెప్పి మొత్తానికి డెమోన్ పవన్ ని కెప్టెన్సీ కంటెండర్ నుంచి తొలగించారు. సో ఇప్పుడు ఆడాల్సింది నేను బర్నీ గారు, బర్నీ గారు నేను ఆడినా సరే ఈ టాస్క్ లో విన్నర్ అవ్వలేమంటూ రీతు మాట్లాడుతుంటే ఈలోగా తనుజ ఎంటర్ అయింది. తనుజ అంది, రీతు నీకేమన్నా బుర్ర పనిచేస్తుందా? నీ గేమ్ కోసం నువ్వు ఆలోచించకుండా తీసేసిన డెమోన్ పవన్ కోసం ఆలోచించి ఇలా గొడవ ఆడతావేంటి? అసలు కెప్టెన్ అవ్వలేంది నువ్వు, ముందు నువ్వు కెప్టెన్ ఎలా అవ్వాలనేది ఆలోచించుకో. ఆ అబ్బాయి గురించి ఆలోచించింది ఇప్పుడు వరకు చాలు అంటే రీతు అంటుంది, ఏదేమైనా సరే నువ్వు మాట మార్చావు, నువ్వేమన్నావు మా టీం సభ్యుల దగ్గరికి నువ్వు రావని, నీ టీం సభ్యుల దగ్గరికి నేను రానని అంటే ఈలోగా తనుజ అయితే నేను మాట మార్చకేంటి, నేను ఒక్క మాట చెప్పాను అంటే ఆ మాట మీదే నిలబడతాను, నీలాగా 100 మాటలు మాట్లాడను రీతు. నేను చెప్పింది ఏంటి అంటే నీ వరకు ఏదైనా అటెక్షన్ వచ్చినప్పుడు తప్పకుండా నిన్ను మేము సేవ్ చేస్తాము అని అన్నాము, ఎందుకు అంటే నువ్వు కూడా కెప్టెన్ అవ్వలేదు కాబట్టి. అంతేగాని నీ టీం మెంబర్స్ అందరినీ మేము సేవ్ చేస్తావని నేను ఎక్కడా చెప్పలేదు. నీకు అంతగా ఇది ఉంటే వీకెండ్ వచ్చిన నాగార్జున గారిని వీడియో అడుగు, అప్పుడు నీకు క్లారిటీ వస్తుంది అంటూ ఇచ్చుకుంది తనుజ. అయినా ఏదేమైనప్పటికీ కూడా నువ్వు టాస్క్ ఆడలేనని ఎలా చెప్తావు? టాస్క్ ఆడిన తర్వాతే కదా గెలుస్తామో లేదా అనేది డిసైడ్ అయ్యేది. అంతేగాని డెమోన్ పవన్ ఉంటేనే నువ్వు గెలుస్తావు, డెమోన్ పవన్ లేకపోతే నేను గెలవలేను అంటే అది ఎంతవరకు కరెక్టు? అందుకే నిన్ను వెళ్ళిన ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా ఇచ్చుకుంటున్నారు, నీకోసం నువ్వు గేమ్ ఆడమ్మా, డెమోన్ పవన్ కోసం కాదు అని. అయినా సరే నీ బుద్ధి మారపోతే ఏం చెయ్యమంటావు రీతు అంటూ తనుజ నిజంగానే సూపర్ లాజిక్ పాయింట్ తో చెప్పింది రీతుకి. అయినా సరే రీతు తన పద్ధతిని మార్చుకోకుండా ఏదేమైనా సరే కేవలం మీ వల్లే ఈ రోజు మేము ప్రతి టాస్క్ లో ఓడిపోతున్నామంటూ ఒక స్టాంప్ వేసింది తనుజ మీద, ఇమాన్యుయల్ మీద. అయితే ఇమాన్యుయల్ మధ్యలో కలగ చేసుకొని రీతు నువ్వు మాట్లాడేది కరెక్ట్ కాదు, నీకెంత బయట నెగిటివ్ వెళ్తుందో నువ్వు అర్థం చేసుకుంటలేదంటూ ఇమాన్యుయల్ అన్నాడు. ఏదేమైనా నిజానికి చెప్పాలి అంటే డెమోన్ పవన్ అవుట్ అయిపోయాడు కాబట్టి తన కోసం రీతు అంతలా మాట్లాడాల్సిన అవసరం లేదు. తను గేమ్ ఆడి విన్ అవుతుందా లేదా అనేది పక్కన పెడితేనే కదా తెలుస్తుంది. సో మేము ఆడలేము, డెమోన్ పవన్ ఉంటేనే గెలుస్తాము అంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. మరి తనూజ రీతుకిచ్చుకున్న లెఫ్ట్ అండ్ రైట్ పై కూడా మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.